మరొక అంశం సార్, పీపీపీకి హైకోర్టు మద్దతు నిజమా? అసలు పైసలే లేవా?
ఇది కూడా దీని కొనసాగింపే. ఇప్పుడు ఈరోజు 2 పత్రికల్లో 3 పత్రికల్లో హెడ్డింగ్లు ఏంటి? పీపీపీకి హైకోర్టు మద్దతు, పీపీపీకి వెళ్తే తప్పేంటి అని సవాళ్ళు విసిరినట్టుగా. వాళ్ళు ఏమన్నారు, డబ్బులు లేకపోతే వెళ్ళొచ్చు, దానికి ఏముంది ఆపడం కంటేనే. కానీ డబ్బులు ఎందుకు లేవు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీల గురించి మాట్లాడుతున్నాము, గ్లోబల్ సిటీ గురించి మాట్లాడుతున్నాము, 3 నెలల్లో ఇది పూర్తి అవుతుందని చెప్తున్నాము.
అవును.
ఇవన్నీ బనకచర్ల 1,00,000 కోట్లతో కడతామని చెప్తున్నాము.
అవును.
అంటే కొన్ని ఇందులో కొన్ని పీపీపీ అనుకోండి, ప్రైవేటు. కానీ డబ్బులు లేవనే మాట ఎక్కడ, డబ్బులు లేవు కాబట్టి చేయలేకపోతున్నాం అని ఎక్కడ చెప్పట్లేదే.
అవును.
ఇద్దరం వెళ్ళి కోట్లు వేసుకొని మరీ చెప్తున్నారు డబ్బులకు ఏ సమస్యలు వచ్చినా మేము ఎందులో వెనకాడమని. అని రోజు మేము డబ్బులు లేనందువల్ల వెనకాడమని చెప్పే వాళ్ళకు మెడికల్ కాలేజీలు ప్రయారిటీ అంశంగా కనిపించడం లేదా? నిన్ననే వెంకయ్య నాయుడు గారు కూడా, మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన కూడా ఎక్కడో మాట్లాడారు, అది చాలా విస్తృత ప్రచారంలోకి వస్తుంది.
అవును.
ప్రభుత్వాలు ప్రాధాన్యతలు సక్రమంగా చూసుకోవాలి, ఉచితాలు ఉచితాలు అంటే అనుచితాలు అయిపోతాయి అంటే ఏది అనుచితం సార్? వేల ఎకరాలు కార్పొరేట్లకు ఇస్తే అనుచితం కాదు, కడుతున్న మెడికల్ కాలేజీలు తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అనుచితం కాదు, రాజధాని కళల రాజధాని అన్నదాని మీద ప్రపంచ బ్యాంక్ వచ్చి అక్కడ తిష్ట వేస్తే అదే అనుచితం కాదు, మహిళలు బస్సు ఎక్కితే ఉచితంగా అదే అనుచితంలాగా. కొన్ని పత్రికలు అయితే బస్సు అన్నారు, లేదా ఫీజు రీయింబర్స్మెంట్ అనుచితమా, చౌక బియ్యం ఇవ్వడం అనుచితమా, ఏది అనుచితము? లేకపోతే పనికి ఆహారం పథకం లాంటిది అనుచితమా? కార్పొరేట్లకు ఇప్పుడు ఒక్క నెల్లూరు జిల్లాలోనే 70,000 కోట్ల ఇదేని. ఇప్పుడు అనంతపురం మీద రిపోర్ట్ ఈరోజు వచ్చింది, ఎన్ని వేల ఎకరాలు కార్పొరేట్లకు సోలార్ పవర్ అని ఇంకోటి అని దాదాపు అక్కడ ఒక 70,000 ఎకరాలు, వేల ఎకరాలు ఇస్తుంటే ఒక్క రూపాయికి 99 పైసలకి ఎకరా భూమి ఇస్తుంటే ఏ రోజు వెంకయ్యనాయుడు గారికి అది అనుచితం అనిపించదు.
అవును.
ఇది బహుళ జాతి కంపెనీలకు, చాలా శతసహస్ర కోటీశ్వర్లకు వాళ్ళకి డబ్బులు లేవా? వాళ్ళు వచ్చి నిజంగా ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు చెప్పమనండి, ఏం లేదు.
అవును.
ఇంకో మాట కూడా ఉంది, పీపీపీల ప్రకారం ఈ కాలేజీలో ఈ స్థలాలు ఈ భవనాలు వాళ్లకు 66 + 33 ఏళ్ళు 100 ఏళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మొదటి అగ్రిమెంటే 66 ఏళ్ళు. 66 ఏళ్ళు అంటే ఉందండి, 2-3 తరాలే అయిపోతాయి.
అవును.
కాబట్టి ఇవేవి ఆయనకు అనుచితంగా కనపడు. హైకోర్టు ఏమడిగింది, డబ్బులు ఏమన్నారు, కోర్టు భవనాలు కట్టడానికి కూడా డబ్బులు లేవు అన్నారు వాళ్ళు. మరి మనం మాట్లాడుతున్న మాటలకు దీనికి ఏమైనా సంబంధం ఉందో చూసుకోవాలి కదా. కోర్టు భవనాలు ఎందుకు కట్టట్లేదు మరి?
క్వాంటమ్ వ్యాలీలు, హైవే, ఎలివేటెడ్ హైవేలు, అంతర్జాతీయ విమానాశ్రయాల గురించి మాట్లాడుకుంటూ న్యాయం చేసే న్యాయస్థానాలు కట్టడానికి కూడా ఎందుకు మన దగ్గర డబ్బులు లేవు? ఈ వైరుధ్యాన్ని ఎవరు పరిష్కరించాలి? లేదు. కాబట్టి హైకోర్టు ఏదో కడితే తప్పేముంది అంటాం వేరు, కట్టాలి చాలా అవసరం అని చెప్పడం వేరు.
అవును
ఈ తేడా కూడా నిన్ననే కదా మోహన్ బాబు యూనివర్సిటీ ప్రైవేట్, అది పీపీపీయే కదా, ప్రైవేటే అనుకోవాలి, ప్రైవేట్ యూనివర్సిటీ వాళ్ళు 26 కోట్లు ఎక్కువ అని ఒకవైపు వీళ్ళే నిర్ణయించారు.
అవును అవును.
ఇంక ఇప్పుడు అదే కదా మెడికల్ కాలేజీలో జరగబోయేది.
నిన్న రవి గారు, నిన్నటి నుంచి వైసీపీ ఒక వాదన తెర మీద తీసుకుని వచ్చింది. మీరు మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు అని అంటున్నారు, నీరుకొండ మీద 3